ఓం శ్రీమాత్రే నమః. Sri Laxmi Vaibhav YouTube channel ప్రేక్షకులకి నా నమస్కారం. మనం ప్రతి శుక్రవారం పూజ ఈ విధంగా చేసుకుంటే మన ఇంట సకల సంపదలు, చాలా అష్టైశ్వర్యాలు మన ఇంట ఉంటాయి. లక్ష్మీదేవి ఫోటోని ఇలా పూలతో అలంకరించుకొని ఒక పీట పైన ఇలా అమ్మవారిని పెట్టుకోవాలి. మనము వెండి గిన్నెలో బియ్యం తీసుకొని దాని నిండగా చిల్లర నాణ్యాలు వేసుకోవాలి. ఆ పైనగా అమ్మవారిది రూపు ఉంటే పెట్టుకోండి, లేని వాళ్ళు నార్మల్గానే ఇలా పెట్టి పూజ చేసుకోండి. నా దగ్గర విగ్రహాలు ఉన్నాయి కాబట్టి నేను ఈ విధంగా పెట్టుకున్నాను. ఒక పీటకి మనము ఇలా పసుపు పూసేసుకొని అష్టదళ ముగ్గు వేసుకోవాలి. ఇది అమ్మవారి ముందు కంపల్సరీ పెట్టాలండి. ఇలా పెడితే మనకి కంపల్సరీగా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా లక్ష్మీదేవి విగ్రహాలను అలంకరించుకొని కామాక్షి దీపాలను ఇలా పెట్టుకొని ఇలా అమ్మవారి ముందు అష్టదళ ముగ్గు వేసుకోవాలి. ఒక కలశంలో నీళ్లు తీసుకొని పచ్చకర్పూరము, బియ్యము, పసుపు, కుంకుమ, చిల్లర నాణము వేసుకోవాలి. వేసుకొని దానిపైన నేను తామర పువ్వు పెట్టుకున్నాను. నాకు తామర పువ్వు ఉంది కాబట్టి అది పెట్టుకున్నాను. కలువ పువ్వైనా, తామర పువ్వైనా, మందార పువ్వైనా, గులాబీ పువ్వైనా పెట్టండి. తమలపాకులు పెట్టేసి దానిపైన ఇలా పెట్టుకోండి. ఈ విధంగా పసుపు రాసుకున్న పీట పైన అష్టదళ ముగ్గు వేసుకోవాలి. ఇది అమ్మవారి ముందు పెట్టి దీపారాధన చేసుకోవాలి. తర్వాత మనకి తోచినట్టుగా అష్టోత్తరం కానీ ఏదైనా లక్ష్మీ అమ్మవారిది చదువుకొని ఈ విధంగా పూజ ముగించుకోవాలి. ప్రతి శుక్రవారం ఈ విధంగానే చేసుకోండి. సింపుల్గా చేసుకోవచ్చు, బాగా కలిసి వస్తుంది మనకి ఈ విధంగా చేసుకోవడం ద్వారా. అందరూ ఈ విధంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.